అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈరోజు నా ఒక అంశం ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బోధనలు. ముందుగా మనం ఖురాన్ని చూసుకున్నట్లయితే వా అతీఉల్లాహ వా అతీఉర్ రసూల్ అంటే ప్రవక్త వారి అడుగుజాడల్లో నడిస్తేనే మనకు సాఫల్యం ఉంటుంది సోదరులారా. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రవక్త వారి బోధనలు ఏ విధంగా ఉన్నాయంటే ఎన్నో ఉన్నాయి ప్రవక్త వారి బోధనలు. మనం కొన్ని చూసుకున్నట్లయితే తల్లి పాదాల కింద స్వర్గం ఉందని ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అదేవిధంగా ఏది చేసినా ఎవరితోనైనా మాట్లాడినా కానీ న్యాయమే మాట్లాడాలి అని అన్నారు. అదేవిధంగా ఒక పొరుగువాడు ఆకలితో ఉంటే నువ్వు కడుపు నిండా భుజిస్తే నువ్వు ముస్లిమే కాజాలడు, తను ముస్లిమే కాజాలడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. అదేవిధంగా మానవుని పట్ల దయ, జాలి, కరుణ అనేది ఉండాలి ఎదుటి వ్యక్తి మీద. అంటే ఎదుటి వ్యక్తి మీద జాలి, కరుణ, దయ లేకపోతే అల్లా ఒక కారుణ్యానికి అర్హులు కారు అని చెప్పేసి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు. అదేవిధంగా కూలివారి చెమట ఆరకముందే తన ఒక కూలి ఇచ్చేయాలని చెప్పారు. అదేవిధంగా పలికితే న్యాయమే పలకండి, మద్యం సేవించకండి. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రవక్త వారి బోధనలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా స్త్రీల పట్ల ఏ విధంగా ఉండాలి అనేది ఎన్నో రకాలుగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధనలు ఎన్నో ఉన్నాయి. కొన్ని మాత్రమే నేను చెప్పాను. ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటంటే ఈరోజు ఈదే మిలాద్ అని, మిలాదున్ నబీ అని ప్రవక్త వారి పుట్టినరోజా, ప్రవక్త వారిది వఫాత్ అంటే ఏదైతే ప్రవక్త వారు వెళ్ళిపోయిన రోజా ఏది చేస్తున్నారో కేకులు కోసి ప్రతి వ్యక్తికి అంటే డీజేలు, పాటలు, కవాలీలు, ఏది రకరకాలుగా ఒక షోర్ మచాయించుడు అంటే ప్రతి ఒక్కరికి డిస్టర్బెన్స్ లాగా ఈరోజు చేస్తున్నారు సోదరులారా. ఏదైతే 12 బారా రబీఉల్ అవ్వల్, రబీఉల్ నెలలో 12వ తారీఖు నాడు చేస్తున్నారు సోదరులారా. ఇది కొంతమంది ముస్లింలు చేస్తున్నారు. ఎంత విధంగా చేస్తున్నారంటే, ఏ విధంగా చేస్తున్నారంటే అది ఒక పెద్దగా పండగలా చేస్తున్నారు. ఈదుల్ ఫిత్ర్, ఈదుల్ అజహా కన్నా మించి చేస్తున్నారు. ప్రవక్త వారి బోధనలో కానీ, సహాబీల బోధనలో కానీ, తాబయిన్ల బోధనలో కానీ, తబే తాబయిన్ల బోధనలో కానీ, నలుగురు ఇమాం బోధనలో కానీ ఎక్కడ కూడా ఈదే మిలాద్ జరుపుకోండి అన్న ఆధారం ఎక్కడ కూడా లేదు. ప్రవక్త వారి బోధనలో కూడా లేదు, సహాబీల బోధనలో కూడా లేదు. ఒకవేళ ఉండేది ఉంటే వాళ్ళు ఎంతగా చేసేవారు, వాళ్ళకన్నా ఎక్కువ ఇల్మున్న వాళ్ళ, వాళ్ళకన్నా ఎక్కువ ఇస్లాం తెలిసిన వాళ్ళ. ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను సోదరులారా, ఎంతగనం అంటే అది షోర్ మచాయించుడు ఎంతో డిస్టర్బెన్స్గా ఈరోజు చేస్తున్నారు సోదరులారా. ప్రవక్త వారి గురించి సహాబాలు చేసిన పరిస్థితులు, ప్రవక్త వారు ఏ విధంగా ఉండేది, ప్రవక్త వారి ఇల్లు చెయ్యి లేకపోతే ఇల్లు ఇంటి స్లాప్ తలిగేది, నమాజ్ చదువుకోవడానికి కూడా ప్రవక్త వారికి ప్లేస్ లేదు. అటువంటి జీవితాన్ని ప్రవక్త వారు గడిపారు. ఎన్నో త్యాగాలు, ఎన్నో కష్టాలు. తాయిఫ్ నగరంలో ఎంతో ప్రవక్త వారిని రాళ్లతో కొట్టారు, అయినా కానీ బద్దువ అయ్యలేదు. ఈ మనం ఒక ప్రవక్త వారు చేసిన పరిస్థితులు, ఎదుటి వ్యక్తితోని హుందాగా మాట్లాడడం, ఎదుటి వ్యక్తితోని మంచిగా మాట్లాడడం, ప్రతి వ్యక్తితోని హమ్దర్దిగా అంటే నరం దిల్లుగా మంచిగా మాట్లాడడం ప్రవక్త వారు మనకు బోధించారు సోదరులారా. అంతేకాని నా మీద ఈ రకంగా చెయ్యిర్రి, ఇది చెయ్యిర్రి అని ఎప్పుడు కూడా ప్రవక్త వారి బోధనలో ఎక్కడ కూడా చెప్పలేదు సోదరులారా. ఏదైతే ప్రవక్త వారిని అల్లా ఎంతగా అభిమానిస్తాడో, సహాబాలు ఎంతగా అభిమానిస్తారో, ఎవరైతే మనం కూడా మొహబ్బతే రసూల్ అని ఏదైతే ఆషికే రసూల్ అని ఏదైతే చేస్తున్నారో, ఇది స్వీట్లని, వంటలని, టెంట్లని, డీజేలని, జెండాలని పట్టుకొని విపరీతంగా అల్లకొల్లంగా ఇది చేస్తున్నారు మిలాదున్ నబీ అని. మిలాదున్ నబీ అని ఇది ఎక్కడ కూడా లేదు. దానికి ఖురాన్ ఆయత చూస్తున్నారు. దాన్ని అర్థం చేసుకునే విధానాలు తప్పిపోతున్నాయి సోదరులారా. దాని అర్థం వేరు, దాన్ని అర్థంగా ఇది ఖుషీ మనావా అని ఈ ఖుషీని చేస్తున్నారు. అదేవిధంగా అదే ఉండేది ఉంటే ఖచ్చితంగా ప్రవక్త వారి బోధనలో కానీ సహాబుల బోధనలో కానీ ఖచ్చితంగా ఉండు ఈదే మిలాద్ ఉండేది ఉంటే. దానికి షాపింగ్ మాల్లో ఆఫర్స్ కూడా పెడుతున్నారు సోదరులారా. సోదరులారా, ఏదైతే ఈదే మిలాద్ అనేది లేదు, ఇస్లాంలో ఉన్నాయి రెండే పండుగలు. ప్రవక్త వారు చెప్పిన విషయం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించింది విశ్వాసులకు రెండే పండుగలు. ఆ రెండు పండుగలు ఈదుల్ ఫిత్రు, ఈదుల్ అజ్హా, ఇవి రెండే పండుగలు అంతే. ఇదైతే మొహర్రం కానీ మిలాదున్ నబీ కానీ ఇవేవి కాదు, ఇవి కేవలం కల్పించుకున్న పండుగలు మాత్రమే. మొహర్రం అనేది నెల పేరు, ఈదే మిలాద్ అనేది రబీఉల్ నెలలో 12 తారీఖున చేస్తున్నారు. ఇది ఇస్లాంకు ఎటువంటికి సంబంధం లేదు, ఇది ఇస్లాంకు సంబంధం లేని ఒక పండుగ చేస్తున్నారు సోదరులారా. ప్రవక్త వారు ఏదైతే ఏ విధంగా మనకు చెప్పారు, సహాబాలు ఎంత ఆతృత పడేవారు, ప్రవక్త వారికి ఏదైనా కానీ అబూబకర్ సిద్దీకు ఒక పాము కాటుకు కూడా ఎంతో ప్రవక్త వారి గురించి బాధ, అదేదైతే ప్రవక్త వారికి ఇబ్బంది కాకుండా సహాబీలు ఎంత తపన పడేవారు. మనం ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఎక్కడ కూడాను ప్రవక్త వారి సున్నతులు ఎక్కడ ఎలా తీసేస్తున్నాం అంటే అలా తీసేస్తున్నాం. మనం పెళ్ళిళ్ళల్లో కానీ, పేరంటలలో కానీ, ఫంక్షన్లలో కానీ ఎక్కడ చూసుకున్నా కానీ ప్రవక్త వారి సున్నతులు లేకుండా ఈనాడు జీవితం గడుపుతున్నాం సోదరులారా. మన కోసం ఎంతో కష్టపడి ఏదో పరిస్థితి చేసి ఈనాడు ఉమ్మతి, ప్రవక్త వారి ఉమ్మతిలో మనం, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉమ్మతిలో మనం ఇప్పుడు మనకు రహమతుల్లిల్ ఆలమీన్ అని చెప్పారు. ఎవరైతే ముందు స్వర్గద్వారాలు తెరుస్తారో, ఎవరైతే మనకు కౌసర్ నీళ్లు తాగిపిస్తారో ఆయనే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరులారా, ఇకనైనా ప్రవక్త వారి బోధనలు తెలుసుకోండి. ఇదే మిలాద్ అనేది చేయకండి. ప్రవక్త వారు పుట్టిన కాంచెల్లి ఏదైతే 63 సంవత్సరాల తన జీవితంలో ఎన్ని కష్టాలు అనుభవించారో, తాయిఫ్ నగరానికి వెళ్ళినప్పుడు ఇస్లాం బోధించేవారు, తౌహీద్ కోసం, ఇస్లాము దేవుని ఏకత్వం కోసం, అల్లాహ్ ఏకత్వం, అల్లాహ్ ఒక్కడే అని చెప్పడానికి, తౌహీద్ని వ్యాపించడానికి, అల్లాహ్ ఒక్కడే ఉన్నాడని వ్యాపించడానికి ఎంతో కష్టపడ్డారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అటువంటి కష్టపడ్డ వ్యక్తికి మనము ఈరోజు ఏదైతే కొంతమంది చేస్తున్నారో ఆషికే రసూల్ అని, మొహబ్బతే రసూల్ అని విచ్చలు విడిగా, దానికి ఎటువంటి సంబంధం లేదు. ఒక తాగుబోతు, ఒక తిరుగుబోతు జెండాలు పట్టుకొని ఎగరడం, డీజేల ముందు ఎగరడం, అది ఈనాడు మనం సమాజంలో చూస్తున్నాం సోదరులారా. సోదరులారా, ఇకనైనా మారండి.
సత్యాన్ని తెలుసుకోండి. ప్రతి ఒక్కరి బాధ్యత ప్రవక్త వారి సున్నతులు ఖచ్చితంగా పాటించాలి. సహాబీలు ఒక్కొక్క సున్నతు గురించి అనుగనుగు ప్రవక్త వారిని చూసేవారు. ఒక మిస్వాక్ పెట్టుకునే ప్రవక్త వారు ఒకసారి ఒక చెవులో ఒక మిస్వాక్ పెట్టారు, అది ఒక సహాబీ ఎప్పుడు పెట్టుకునేవారు, ఒక గుండె తీసేవారు. చిన్న చిన్న పద్ధతులు కూడా సహాబీలు తూచా తప్పకుండా పాటించేవారు సోదరులారా. చిన్న సున్నతి ఏదైనా ఖచ్చితంగా అది మనం చేయాలి సోదరులారా. అంతేగాని మనం సున్నతులు తీసేయద్దు. సున్నతులు తీసే అర్హత మనకు లేదు, మనం పాటించాలి, అంతేగాని తప్పించకూడదు సోదరులారా. ఇకనైనా సత్యాన్ని తెలుసుకోండి, ప్రవక్త వారి బోధనలు తెలుసుకోండి, ప్రవక్త వారి జీవితంలో ఏ విధంగా మనకు బతుకుమని చెప్పాడు, ప్రవక్త వారి జీవిత చరిత్ర చదవండి. ఏదో మిలాదున్నబి అచ్చుడితోనే ప్రవక్త వారి స్టోరీ సీరతులు చెప్తే అది వాహ్వా అనిపించుకోవడం కాదు. ప్రతిరోజు అనుక్షణము సున్నతుకు ఖిలాఫ్ మనం ఉండకూడదు. సున్నత్ ప్రకారంగానే మనం జీవితాన్ని గడపాలి. ఈ రోజులలో హదీసులను ఇంకారు చేసేవాళ్ళు ఎంతోమంది వస్తున్నారు. వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ దారిలో పోకండి, సత్య మార్గం తప్పిపోకండి, ధర్మంలోనే ఉండండి, వాళ్ళని తెలుసుకోండి. వాళ్ళు తప్పు చెప్తున్నారు, వాళ్ళు మీకు తప్పు దారి పట్టిస్తున్నారు సోదరులారా. ఏదైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లా ఇమాముల్ అంబియా అంటే ఇమాముల్ అంబియా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అందరికీ అంబియాలో ఇమాం అంటే ప్రతి అందరి నబీలకు ఇమాం అని చెప్పేసి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ విధంగా బోధించారు. అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా యాహు అన్ నబియ్యు యాహు అర్ రసూలు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి ఈ విధంగా చెప్పారు. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క అల్లాహకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద ఎటువంటి మొహబ్బత్ ఉండేది, ఎటువంటి అభిమానం ఉండేది, ఎటువంటి పరిస్థితి ఉండేది మనం చూసినట్లయితే అనేక సందర్భాల్లో ఖురాన్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎన్నో రకాలుగా ఎన్నో విధంగా అభిమానాన్ని చాటుకున్నాడు. అదేవిధంగా ప్రవక్తలందరినీ యా మూసా కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఇబ్రాహీం అలైహిస్సలాం ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచి నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని యాహు అన్ నబియ్యు అని యాహు అర్ రసూల్ అని ఇదే విధంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా పిలిచారంటే మనము ప్రవక్త వారి యొక్క అభిమానం, ప్రవక్త వారి యొక్క మొహబ్బత్ ఏ విధంగా ఉండేది, అదేవిధంగా సహాబీలకు కూడా ప్రవక్త వారి యొక్క పరిస్థితులు, ప్రవక్త వారి యొక్క ఆచరణలో ఏ విధంగా తపన కొద్దీ ఉండేది. ఈనాడు ప్రవక్త వారి యొక్క అభిమానం జులూసులలో, నాచ్గానాలలో, డీజేళ్ళల్లో పెట్టి కేకులు కోసి ఈ విధంగా ప్రవక్త వారి మొహబ్బతు, ప్రవక్త వారి అభిమానాన్ని చాటుతున్నారంటే ఎంత దురదృష్టకరమైన విషయం అంటే ప్రవక్త వారి యొక్క సున్నతులు ఏ విధంగా తన జీవితంలో ఎక్కడ కూడాను ఎవరైతే ఏదైతే మొహబ్బత్ రసూలు చేస్తున్నారో, ఆషికే రసూల్ అని మిలాదున్ నబీ ఏదైతే చేస్తున్నారో ఎప్పుడు కూడా జుమా నమాజులకు కానీ ఐదు పూటల నమాజులకు కానీ ఎక్కడా కూడా కనబడని వ్యక్తి రోడ్డు మీద ర్యాలీలు తీస్తున్నారు సోదరులారా. ఇటువంటి ఆషికే రసూల్ అని ఎంతగా యూత్ని ఎంతగా వ్యాపించి ఈనాడు వదులుతున్నారంటే, ఉలమాలు ప్రకారంగా మనం చెప్పిన విధానం మనం చూసుకున్నట్లయితే మిలాదున్ నబీ ఎక్కడ కూడాను సహాబాల కాలంలో కానీ ప్రవక్త వారి కాలంలో కానీ ఎప్పుడూ చేయలేదు. అటువంటి కారుణ్యమూర్తిది ఈనాడు ఎంతగానము వ్యాపించి చేస్తున్నారంటే, తప్పుడుగా ఏ విధంగా చేస్తున్నారంటే సోదరులారా మనం ఆలోచించాలి. ప్రవక్త వారి యొక్క ప్రతిదీ చిన్న చిన్న విషయాలలో కూడా ప్రవక్త వారు పేదవారికి ఎంతగా అన్యోన్యంగా ఉండారు, ఎంత నరందిల్గా ఉండారు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే బ్యాంక్ బ్యాలెన్స్ అని, డబ్బులని, బిల్డింగ్లని, కార్లని ఎటు వ్యక్తిని ఎంత హీనంగా చూస్తారంటే పడగొట్టినట్టు తకబ్బుర్ ఏ విధంగా వ్యాపించిందంటే కుటుంబ వ్యవహారాలలో అంతగా చేస్తున్నారు. కానీ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు, రవ్వంత అహంకారం ఉంటే తాను స్వర్గంలోకే పోలేడు అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. అంటే ఎంత నరం దిల్లు, ఎంతగా హమ్దర్దితో మనం ఉండాలి సోదరులారా, మనం చూసుకోవాలి. మన లైఫ్లో ఫకర్, గమండ్, తకబ్బుర్, గీబత్, చొగలి ఇది ఏది కూడా మనం చేయకూడదు. ఎంత హమ్దర్దిగా ఉండాలి, ప్రతి వ్యక్తితోని హుందాగా మాట్లాడాలి, ప్రతి వ్యక్తితోని మంచిగా మాట్లాడాలి. అంతేకాని మన స్థాయిలో మాట్లాడే పరిస్థితి ఏనాడు లేదు. ఎవరికన్నా ఇంటికి వెళ్ళాలన్నా కానీ అతని స్థాయి చూసి వెళ్తారు. అతనికి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి కూడా అతని స్థాయి నాకన్నా చిన్నది అని అంటాడు. తకబ్బుర్ అనేది ఎంతో డేంజరు సోదరులారా. అది చిన్న విషయాలలో కూడా మనం తకబ్బుర్, ఫఖర్ అనేది చూపించేది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. ఏ విధంగా ఏ వ్యక్తికి అయితే అహంకారం బాగుంటుందో అహంకారం ఉండే వ్యక్తి స్వర్గంలోనే ప్రవేశించలేడు రవ్వంతా అని చెప్పేసి బోధించారు. అదేవిధంగా మనము ఈనాడు సమాజంలో ఇబ్లీస్ గురించి మనం తెలుసుకున్నట్లయితే హసద్, ఫకర్, గమండు చూయించే ఎప్పటికీ జహన్నం అయిపోయాడు సోదరులారా. అది ఇప్పటికి కూడా జరుగుతుంది. ప్రతి వ్యక్తిలో అహంకారం, ఫకర్ అనేది ఉండింది. ఆ ఫకర్ నుంచి వెళ్ళి రక్షించుకోవాలి. నేను అల్లాతో దువా చేస్తున్నాను, ఫకర్ నుంచి వెళ్ళి అల్లా అందరినీ రక్షించుగాక, ఆమీన్. నేను చివరిగా అల్లాతో దువా చేస్తున్నాను. ఈదే మిలాద్ అనేది ఇస్లాంలో లేదు. ఈదే మిలాద్ గురించి ఎన్నో ఉన్నాయి రెఫరెన్సులు. ఉలమాలు కూడా, ఆలిములు కూడా ఎంతోమంది చెప్పారు ఈదే మిలాద్ లేదని. ఈనాడు యువతకు ఎంత మైండ్ వాష్ చేసి చేశారంటే ఈదే మిలాదు అంత మైండ్ వాష్ చేశారు. ప్రవక్త వారి బోధనలు సరైన రీతిలో తెలుసుకోండి, దాని మీద అమలు చేసే భాగ్యం మీకు నాకు అల్లా ప్రసాదించుగాక, ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.